త్వరగా పడవ కట్టడు రా అన్నీ ప్యానల్ పోతున్నాయి రా అవతల రేవ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి త్వరగా కట్టాడు రా పొడవ కట్టడు రాయపడరా చేసిందా ఈ చేశారు అవతల రేవ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి పేనల్ పొద్దులు ఎవడ కట్టేది వాడు సచ్చాక వాడి శవం వరకు లేబులో పడవ కదిలిందా మొత్తం పడవల కాల్ చేస్తాను

వచ్చావా అమ్మా చూడమ్మా ఎలాంటి బిడ్డలా అయిపోయాడు ఎవరిని పిలిచినా ఎవరు సాయం చేయని ఎందుకు బతిమండం దేవుడు వరాలు ఇస్తాడని పూజలు చేస్తారే తప్ప వరాలు ఇవ్వడం తెలిస్తే దీపం కూడా వెలిగించరా గోపాలకృష్ణ బతకాలి అతని నువ్వు బతకాలి అందరినీ నవ్వించాతని మనసు బతకాలి బతికించుకుంటాను ఎవరు అడ్డేస్తారో చూస్తాను తీసుకున్నా సరండి తీసుకొచ్చేది పాఠశాలను ఊరే పంపిస్తారండి అంతర్వేది అర్థం వచ్చేస్తుందండి అంతర్వేది అడవి పాలం తర్వాత ఇక్కడ ఉండి టాబ్లెట్లు ఇంకా ఐదు రోజులు వేసుకోవాలి అంటే ఐదు రోజులు నేను ఇక్కడ ఉండాలా ఐదు రోజులు వేసేసుకున్నాను కదండి నన్ను అంపేయండి అంతర్వేది అర్థం వచ్చేస్తుంది పది ట్రిపుల్ అంటే ఐదు రూపాయలు వస్తాయి సంవత్సరం పొడి సరిపోతాయా నిజం చెప్పు నువ్వు అంతర్వేది తీర్థమని వెళ్తున్నావా లేకపోతే వాళ్ళందరినీ తెగనరకడానికా చెప్పు అంతర్వేది కాదు వాళ్ళ అంత నేను నిజం చెప్పాను మీరు ఒక చెప్తారా అడుగు చెప్తాను మీరు బుల్లబ్బాయి గారి వచ్చారు మీ మధ్య కథ ఏంటి సంబంధం ఏంటి మీరు బాగుంటుంది ఇష్టం కాబట్టి అడుగుతున్నాను మీకు ఇష్టమైతేనే చెప్పండి గొప్పవాడి జీవితం సముద్రంలో తిమింగనం అయితే చరిత్రుడు జీవితం గాలిలో దీపం తరగతి జీవితం పొడ్డిన పట్ట చేపలాంటిది అది నీటిలో ఈదను లేక ఒడ్డున బ్రతకను లేక చావుకి ఉక్కిరి బిక్కిరి అవుతుంది చేపల పట్టి శుభ్రం చేయబోతుంటే చేయి చేయబడికి తొట్టి దారి పడిపోయింది చచ్చిపోతున్నాయి ఇవాళ క్లబ్ వాళ్ళకి ముఖం ఎలా చూపించాలా అనుకున్నాను వంద రూపాయలు లేకపోతే క్లబ్ లోకి రానివ్వరా నన్ను రెండు బిల్డింగ్లు నేను ఏంటయ్యా సిగ్గులేదా ముదిన స్టప్పు మొదలెట్టాక నగలు అమ్మేశాం ఇంట్లో గిన్నెలు చెంబులు అన్ని అమ్మేశాం రేపో మాపో ఇల్లు కూడా అమ్మేస్తాం పెళ్లి ఏదో సరదా పెంచుకుంటుంటే అవి కూడా అమ్మేస్తావా ఇలాగే ఇలాగ ఏది అమ్మకపోతే ఎక్కడి నుంచి డబ్బులు ఎక్కడైనా కనవేయమంటావా అది కూడా చేస్తావు రేపు బిడ్డలు అమ్మేసి అదే అంటే అమ్మలేదు అని కూడా అంటావు నా తప్పేం లేదు నా గ్రహాలన్నీ బాగానే ఉన్నాయి నీ చెడు గ్రహమే సరిగా లేక నాకు ముక్క ఎక్కలేదు సరే ఇలాగే కొడుతున్నా ఏంటి కొడితే బాగానే ఉండోడు కొడతావా నన్ను నన్ను కొడతావా నాకు ఉండవా జనం వెళ్తానమ్మా ఆఖరికి చేపల మూనే స్థితికి బాబు ఆ ఇంటి మీద నీకు ఒక న్యాయ కూడా రాలేంటి బాబు ఏదో జాలిపడి ఐదు వేలు ఇస్తాం ఈ స్టాంప్ పేపర్ మీద సంతకం పెడతావా అలాగే బాబు పెడతాను బాబు ఇదిగా ఆ ఇంటి మీద నీకు ఏ విధమైన అధికారం లేదు అలాగే బాబు ఆ ఇల్లు నాది అలాగే బాబు ఇదిగో ఐదు వేలు వేలు ఆడికి ఐదు రూపాయలు ఇచ్చి పంపించక ఐదు వేలు ఏంట్రా సరే నేనేమన్నా తెలుగు తక్కువ అనుకున్నావేట్రా ఆడికి ఇచ్చిన దొంగ ఆ వెళ్ళాడు కూతురు నమస్కారం అండి ఏంటి ఇలా వచ్చా మీ కోసం మీ ఇంటికి వెళ్ళానండి మీ ఆవిడ గారు మీరు పొలంలో ఉన్నారంటే వచ్చాను మా అమ్మకి చాలా సీరియస్ గా ఉందండి రేపట్లో ఆపరేషన్ చేయించాలి ఈ తనకాలో ఉన్న మా ఇల్లు అమ్మే తలుచుకున్నాను అది మీరే తీసుకొని మా బాకే జమ కట్టుకుని మిగిలిన డబ్బిస్తే మా అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేస్తానండి చాలా అర్జెంట్ అండి అమ్మో బాబు కూతుళ్ళిద్దరు కూరవలని వచ్చారు ఇప్పుడే మీ నాన్న వచ్చి ఇల్లు మొత్తం ఇదిగో ఈ స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టి ఐదు వేలు తీసుకెళ్ళాడు నువ్వు అదేంటండి మొత్తం తీసుకున్నప్పుడు యాభై వేలు అంత ఏంటి అకౌంట్ ఏదో ఆడపిల్ల మాట్లాడతామండి దాదా

ఎన్ని కోట్లు పెట్టి ఆసుపత్రి కట్టించినా అందులోకి వచ్చేది పేషెంట్లే గాని పిల్లలు రారు కదా బాబు చూడండి బాబు సచ్చిపోతుంది ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నా ఇది వరకు ఏమి చేసిన ట్రీట్మెంట్ కి బిల్లు కట్టలేదు ఆల్రెడీ ఆపరేషన్ చేయాలని చెప్పి వారం అయింది దానికి లక్షణాలు అవుతుందని చెప్పాం పేషెంట్ తెచ్చారు కానీ బిల్ ఎలాగైనా డబ్బు వెళ్ళమ్మా వారం రోజులు తీసుకున్నాను దాన్ని ఇప్పుడే తీసుకొస్తావు ఈ డబ్బు కోసం బజారంతా తిరుగుతావు ఇక్కడ చూస్తుంది మా హాస్పిటల్ బ్యాడ్ నేమ్ వస్తుంది వెళ్ళి వెళ్ళు తీసుకెళ్ళు లోక్

మనిషి ముఖ్యం చెడు మీ నాన్న పేరేంటి మీ నాన్న విషయం అజ్జి గారితో మాట్లాడుతున్నాను కొంచెం డీటెయిల్స్ కావాలి ఇక్కడే అక్కడ హలో తిలక్ గారు నేను బుల్లబ్బాయిని నమస్తే బాగున్నారా ఏం లేదండి కొంచెం అజ్జి గారితో మాట్లాడాలి ఉన్నారా ఇవ్వండి నమస్తే బాస్ ఏంటి జాపూర్ కాంబినేషను బాగుందే ఏం లేదు బాస్ నాకు చాలా కావాల్సిన మనిషి చిన్న చీటింగ్ కేసులో పేరు రాము ఆ పాపం వాళ్ళ అమ్మాయి చాలా బాధపడుతుంది ఏంటి ఇక్కడ ఫోన్ నంబరా ఫోర్ టు ఫైవ్ టూ ఫోర్ టు ఇప్పుడు ఫోన్ చేస్తారా థ్యాంక్ యూ మీ ఫోన్ కోసం ఎదురు చూస్తుంటా ఓకే బాస్ డోంట్ వరీ మీ నాన్నని రిలీజ్ చేస్తారు మీ అమ్మకి ఆపరేషన్ జరుగుతుంది యా అండి మీరెవరు నాకు తెలియదు నాకు ఎందుకు సాయం చేస్తున్నారు అర్థం కావడం లేదు చూడండి నాకు ఆస్తి లేవు నాకు ఏం ఆధారం లేదు మీరు ఇచ్చిన నేను తిరిగి ఇవ్వలేను కానీ ఉద్యోగం ఇస్తే కష్టపడి తీర్చగలను మీరు చేసిన సహాయం అంతా ఉంది చెడు నేను చేసిన దానికి నేను చెప్పినట్టు వింటేనే అది నిజమవుతుంది లేదంటే నువ్వు భయపడినట్టు కలే అవుతుంది నాకు అర్థం కాలేదు నువ్వు కావాలనుకున్న నీ తల్లిదండ్రుల జీవితం నీకు ఇచ్చాను దానికి నువ్వు ఇవ్వాల్సింది డబ్బు కాదు నాకు కావాల్సిన జీవితం నీ వాళ్ళని నేను ఆదుకోవాలంటే నువ్వు నాకు కావాలి నాతో నా ఊరికి రావాలి జీవితాంతం నాతో కలిసి నా దగ్గరే బతకాలి ఆలోచించాను ఆలోచించాను ఏవ నాన నా జీవితం చేస్తనే వాళ్ళ జీవితాలు బతుకుతాయి నా మెదళ్ళు మా అమ్మ బతకాలి మా నాన్న బయటికి రావాలన్న ఆలోచనే తప్ప మరి ఆలోచన లేదు ఊరి స్తంభం దగ్గరికి నడగల ఆ ఊరికి ప్రయాణం అయ్యొచ్చాను అమ్మా అమ్మా రాదా తినినా చెంత బావయ్యా నేను బుల్ల బడికి తీసుకెళ్తా ఆ 3 సంవత్సరాలు జైలు శిక్ష పడిందట విశాఖపట్నం శిక్ష పడిందట అదేంటమ్మా తల్లిని హాస్పిటల్లో చేర్పించిన నెలక చూడడానికి రావడం మూడు మాసాల క్రితం ఆమె చనిపోయింది అతను ఎవరో తన బాధ్యత చేర్పించాడు తెల్లారితే కనిపించలేదు డబ్బు కట్టలేదు ఆమె చనిపోయిన విషయం అతను ఫోన్ కూడా చేశాం ఆవిడ అతనికి సంబంధం లేదని ఫోన్ పెట్టేశాడు చేసేది లేక శవాన్ని గవర్నమెంట్ మీ అమ్మకు వైద్యం చేయిస్తానని చెప్పాను కాని అంతిమయాత్ర ఏర్పాటు చేయిస్తాను చెప్పలేదే ఆ రోజు ఏం చెప్పారా నువ్వు ఈ అమ్మాయి తల్లికి వైద్యం చేస్తాను తండ్రి వినిపిస్తాను చెప్పే కదా ఈ అమ్మాయి తల ఉంచావు ఇప్పుడు ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావరా మీ అందరితో సంప్రదింపుల కోసం రాలేదురా అసలు వాడితో ఎందుకు వచ్చారా చెప్పు నేను చూసుకుంటారు కదా ఏ అమ్మాయి రా ఏమే నీకెంత ఎంత సాయం చేశా నా సొమ్ముతిని వాడి పక్క చేరుతావా తల్లిదండ్రుల బతుకుల్ని అర్థం పెట్టుకొని ఒక ఆడదాన్ని వంచడం నువ్వు సాయం అనుకుంటున్నావేమో గానీ మనిషి అన్న వాడి దృష్టిలో నువ్వు కసాయి వాడివిరా ఏటా ఆయన మనిషిని లేపుకొచ్చింది కాక ఏంట్రా పెద్ద పోజుగా మాట్లాడతావు ఇన్స్పెక్టర్ గారు ఇతను ఏమన్నా లేవ తీసుకుని రాలేదు నేనే ఇతనితో వచ్చాను నన్ను మోసం చేసింది అతను ఒక ఆడు దాని జీవితాన్ని నాశనం చేయాలని చూసింది అతను అతనికి నా మీద ఏ అధికారం లేదు మాట్లాడవసం మర్యాద గారి కార్యకు లేకపోతే ఈ చేస్తారంటే ఈ అమ్మాయి నీతో రాదు మిమ్మల్ని అందరినీ కాదని నన్ను కాపాడింది మీ నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత నాదిలా కాదు కూడదు అన్నావో ఇక్కడే తెలుసుకుందాం ఇదిగో చూడండి ఆ అమ్మాయి ఎవరి సైతే మనమేమీ చేసేది లేదు ఇది పబ్లిక్ గా చేసే వ్యవహారం కాదు రెండు రోజులు ఆగండి అంతా సెట్ అయిపోతుంది ఇండైరెక్ట్ గా పనిచేద్దాం ఐదారు రకాలుగా ఆలోచించి చెబుతున్నాను నా మాట రండి ఎక్కడ తాకుంటారో దాక్కుంట్రా మిమ్మల్ని తరిమి తరిమికుతా నీకు భయపడి ఎక్కడో దాక్కునేంత తిరిగి పందలం కాదురా నేనే ఊర్లో పుట్టానో ఏ ఊర్లో బతికానో అదే ఊర్లో బతుకుతా నీ ముందే బతుకుతాం ఏం చేసుకుంటావద్ద ముందే చేసుకోరా ఎక్కడున్నా అది నేను ఉంచుకోవడానికి తెచ్చుకున్న మనిషి అని అందరికీ తెలుసురా బోరా బోరా వాడు చెప్పినట్టు నీ జీవితం పంజరంలో చిలక కావడానికి వీల్లేదు ఈ పల్లెటూరు గోరింక పెట్టిన కుంకుమతో చిలక చిలకపచ్చక